తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఇవాళ రాత్రికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వాయుగుండం రేపు తీరం దాటనుండగా అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వివరించింది. మరోవైపు హైదరాబాద్లో రాత్రి నుంచి విడువని వర్షం పడుతోంది. మాదాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, రాజేంద్రనగర్, కిస్మత్పూర్, గండిపేట, శంషాబాద్, అత్తాపూర్, ఎల్బీనగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది.